కళ్యాణి, కళ్యాణి,
ఏంటి తాతయ్య?
పొద్దుకూకినా కూడా లైట్లు వేయకుండా నువ్వేం చేస్తున్నావు?
పక్కింటి అక్కతో మాట్లాడుతున్నాను.
ఈ ఇంటికి దీపం పెడతావు కదా అని నిన్ను కోడలుగా తెచ్చుకున్నాను. కొంచెం బాధ్యత నేర్చుకో. అమ్మా, అమ్మా,
ఏమైనా గొడవ జరిగిందా?
ఏమ్మా?
చిన్నమ్మగారు ఏడుస్తున్నారు.
ఏం లేదమ్మా, కొంచెం బాధ్యత నేర్చుకోని చెప్పాను, దానికే ఏడుస్తుందా? ఇది వచ్చినప్పటి నుంచి ఈ ఇల్లే వల్లకాడైంది. ఇదంతా నేను చేసిన తప్పు. దీనికి ఎవరినంటే ఏం లాభం?
అయ్యగారు, దిగులు పడకండి. మన చేతిలో ఏముంది?
భాగ్యం, ఆ రోజుల్లో నాకు ఉద్దేశం ఉండేదమ్మా. అలా చేసుంటే ఇప్పుడు ఈ ఇల్లు సంతోషంగా ఉండేది.
ఏమిటది?
భాగ్యాన్ని నా కొడుకు చేసుకుంటే ఎలా ఉండేది అనే ఉద్దేశం అప్పుడు నా మనసులో ఉండేది. కానీ కులం, గోత్రం, ఆస్తి, అంతస్తు, హోదా, గౌరవం ఇవన్నీ చూసే నేను ఆ పని చేయలేకపోయాను.
ఇప్పుడెందుకు అవన్నీ?
ఏదో నేను అనుకున్నది చెప్పానమ్మా. ఇక చెప్పి ఏం ప్రయోజనం? ఇలాంటి పెద్దమ్మ మన ఇంటికి రావాలని రాసుంటే దాన్ని మనం మార్చగలమా?
నేను మీ ఇంటి కోడలుగా వస్తాను వస్తాను ఒంటికాలు మీద నించున్నానా? భాగ్యాన్ని మీ అబ్బాయికి ఇచ్చి చేయమని నేను చెప్పానుగా. ఇప్పుడే నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను.
చిన్నమ్మగారు, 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 నా మాట వినండి. ఇల్లన్నాక గొడవలు సహజం. అయ్యగారు ఏదో కోపంలో అనుంటారు.
ఎవరు నాకేం చెప్పక్కర్లేదు. ఈ ఇంట్లో తిట్లు తినడం ఇక మీదట నా వల్ల కాదు.
చిన్నమ్మగారు.
భాగ్యాన్ని నా కొడుకు చేసుకుంటే ఎలా ఉండేది అనే ఉద్దేశం అప్పుడు నా మనసులో ఉండేది.